హాయ్ అండి, welcome back to our channel. It's me Sowjanya. Please like, share and subscribe. తప్పకుండా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వీడియో పోస్ట్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఇది చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, నేను ఇంట్లోనే panipuri ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేద్దామని వచ్చేసాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ panipuri అండి. ఇది ప్రతి సూపర్ మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు దీనికోసం నేను స్టఫ్ కోసం, ఇది panipuri లో స్టఫ్ కోసం ఒక గిన్నె తీసుకుని దీంట్లో 1 గ్లాస్ వరకు శనగలు వేసుకుని దీన్ని నానబెట్టేసుకుంటున్నాను. ఇవనేది 2 అవర్స్ వరకు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనము ఇంకొక గిన్నె తీసుకొని హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పు వేసుకుని వీటిని కూడా నానబెట్టేసుకుందాం. ఇది వచ్చేసి నా స్టైల్ అండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఆలుగడ్డలు తీసుకొని ఒక కుక్కర్ తీసుకొని ఇట్లా ఆలుగడ్డలని 2 పీసెస్గా చేసుకొని మనం కుక్కర్లో వేసేసుకున్నాం. ఇప్పుడు ఆలుగడ్డలు మునిగేంత వరకు వాటర్ వేసుకొని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకుని ముందుగా నానబెట్టుకొని ఉంచుకున్న శనగలు, తర్వాత శనగపప్పు వేసుకొని దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఈ పప్పు మునిగేలాగా వాటర్ వేసేసుకొని దీన్ని కూడా కుక్కర్ మూత పెట్టేసుకొని దీన్ని కూడా ఒక 3 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇప్పుడు panipuri వాటర్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. నేను ఈ panipuri వాటర్ కోసం ఒక కొత్తిమీర కట్ట, ఒక పుదీనా కట్ట తీసుకున్నానండి. పుదీనా అనేది ఇలా ఆకుల్ని ఇలా మనం సపరేట్గా వలిచేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని కడిగి పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీరను కూడా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకుందాం. ఈ వాటర్లోకి ఇప్పుడు నేను ఒక 1 టేబుల్ స్పూన్ నిమ్మరసం, కొన్ని పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం పిండుకొని దీంట్లో మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని దీన్ని గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో 1 లీటర్ వరకు వాటర్ వేసుకుందాం. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని దీన్ని మనం ఫిల్టర్ చేసేసుకుందాం. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల వాటర్ అనేది నీట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా నేను చూపించే విధంగా వాటర్ని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఫిల్టర్ అయిన తర్వాత మనం ఇందులో ఇంకా 1 లీటర్ వరకు వాటర్ వేసుకొని దీంట్లో మనము ఇప్పుడు ఒక 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్ముప్పు, తర్వాత కొద్దిగా చాట్ మసాలా, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని దీన్ని కలిపేసుకొని పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు మనం పప్పు పెట్టేసుకున్నాం కదా, పప్పు ఉడికింది. ఇలా ఒకటి ఏదైనా తీసుకొని ఇలా మెదుపుకొని, ఎక్కువగా మెదపాల్సిన అవసరం లేదండి, ఇలా దొడ్డు బొడ్డుగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఆలుగడ్డలు కూడా ఉడికాయి. ఇప్పుడు ఆలుగడ్డల మీద పొట్టు తీసేసుకొని మనం నేను చూపించే విధంగా ఇలా పొట్టు తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇలా ఇవి వేడిగా ఉంటాయి కదా, ఇలా ఇవి కూడా మనం మెదిపేసుకుందాం.
ఇలా మెదిపేసుకుని పక్కకు ఉంచేసుకుందాం. ఇప్పుడు స్టఫ్ కోసం ఒక ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని దీన్ని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. చాలా ఈజీ ప్రాసెస్ అండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు మనం ముందుగా మెదిపి ఉంచుకున్న ఈ పప్పుని మనం ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలిపేసుకుని దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకుని దీన్ని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత తీసేసి మరొకసారి కలుపుకొని ముందుగా మనం మెదిపి ఉంచుకున్న ఆలుగడ్డను కూడా ఇందులో వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను గ్రీన్ బఠానీ వేసానండి. ఇది కూడా ప్రతి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇలా వేసుకుని మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇదంతా ఏంటంటే దీంట్లో నేను 1 గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. ఇలా 1 గ్లాస్ వరకు వాటర్ తీసుకుని వేసేసుకుందాం. ఈ వాటర్ అంతా పోయేలాగా ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇందులో ఉప్పు కారం అవన్నీ మనకి మా స్టఫ్ లాగా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు మనం చాట్ మసాలా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మనకి ఇప్పుడు స్టఫ్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు panipuri కోసమని బాండ్లు పెట్టుకొని దీంట్లో panipuri వేసుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం తెచ్చిపెట్టుకున్న ఇన్స్టెంట్ panipuri ని ఇలా ఆయిల్లో వేసుకోవడమే. ఇలా వేసుకొని మనం 2 సైడ్స్ ఇలా తిప్పుకుంటూ మనం దీన్ని మొత్తం 2 సైడ్స్ ఇలా కాల్చుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, ఎంతో సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సరికొత్త వంటకాలతో మేము ముందుకు వచ్చేస్తాను. ఇలా వస్తుందండి. ఇప్పుడు ఫైనల్ లుక్ చూపిస్తాను రండి. ఇదే అండి, ఇంతే. ఎంతో సింపుల్ అయిన panipuri రెడీ అయిపోయింది. ఎవరికి ఇష్టం ఉండదండి panipuri అంటే, అందుకనే మేము ముందుకు తీసుకొచ్చాను. మీరు కూడా, ఎందుకంటే ఇప్పుడు వర్షం వస్తుంది, బయటికి వెళ్ళి ఎలాగో తినలేము, అందుకని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీ ముందుకు తీసుకొచ్చాను అనుకో, మీరు కూడా ఇది చూసి నేర్చుకుంటారని మీ ముందుకు తీసుకొచ్చేసాను. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you అండి. Thank you for watching.